My mom shaved my head because she is greedy for easy money. Now I am the victim of her.
We are the real characters of the Act Drama series, and we are the victims.
Hey guys, కూతురు గుండు కొట్టించి గూట్లో పెట్టుకున్న గుండమ్మ గండం కథ గురించి మీరు వినాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఈ మూవీని ఫుల్గా చూసేయాల్సిందే. యాక్చువల్గా ఈ మూవీ స్టోరీ ఏంట్రా అంటే మీరు ముందే వినే ఉంటారు. ఒక మదర్కి ఉన్నటువంటి గ్రీడీ వల్ల తన కూతుర్ని అందంగా ఉన్నా కానీ అందవిహీనంగా చేసి ఎంతలా ఇబ్బంది పెట్టింది, దాని తర్వాత తనే తన కూతురికి ఎలా బలైపోయింది అనే కథని తెలియజేస్తుంది. సో తల్లి చాలా ప్రేమగా ఉంటుందంటారు, కానీ ఈ తల్లి మాత్రం క్రూరంగా ఉంది. దట్టు రియల్గా జరిగిన స్టోరీని ఈ మూవీగా తీశారు. ఎలా ఒక తల్లి కూతుర్ని గుండు కొట్టించి పళ్ళు పీకేయించి చిత్రహింసలు పెట్టి మరీ డబ్బులు వసూలు కోసం క్రూరంగా కొట్లాడింది అనే కథని, అలానే అక్కడి నుంచి విడిపించుకున్నటువంటి కూతురు తన తల్లిని ఎంత క్రూరంగా చంపేసిందనే కథని కళ్ళకు కట్టినట్టుగా ఈ డ్రామా సిరీస్ మనకు చూపిస్తుంది. సో ఆ డ్రామా సిరీస్ ఫుల్ స్టోరీని మనం షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆ వీడియో మీకు నచ్చితే కింద లింక్ ఉంటుంది, చూసేయండి. ఈ మూవీకి సంబంధించిన మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, తన కూతురు తల్లిని చంపేసిన తర్వాత పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి మ్యారేజ్ చేసుకుని డివోర్స్ అయిపోయి ఇప్పుడు ఒంటరిగా యుఎస్ఏలో నివసిస్తూ ఉంది. సో ఇలాంటి అమ్మాయి కథ ఎవరికీ రాకూడదని చాలా ఇంటర్వ్యూస్ కూడా ఇస్తూ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ ఉంది. మీరు ఆ వీడియోస్ చూడాలనుకుంటే కింద కామెంట్ చేయండి, వాటి లింక్ పంపిస్తాను. మరిన్ని ఇలాంటి వింతైన రియల్ స్టోరీస్ కోసం కామెంట్ చేసి చెప్పండి.